హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సత్యయుగం గురించి తెలుసుకుందాం. సత్యయుగాన్ని కృతయుగం అని కూడా అంటారు. శాస్త్రాలలో వర్ణించబడిన 4 యుగాలలో మొదటిది మరియు అతి సత్కారమైనది సత్యయుగం. దీన్ని స్వర్ణయుగం అని కూడా అంటారు. సత్యయుగం గురించి కొన్ని ముఖ్యమైన అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ సృష్టి సిద్ధాంతం ప్రకారం సత్యయుగం 1,07,28,000 సంవత్సరాలు కొనసాగుతుందని చెప్పడం జరుగుతుంది. మరియు ఈ యుగం సత్యం, ధర్మం మరియు నీతితో కలిగి ఉంటుంది. ధర్మం 4 కాళ్ళపై నిలబడి ఉంటుంది. ఇది సంపూర్ణ పవిత్రత మరియు సమగ్రతను సూచిస్తుంది. ఈ యుగంలోని ప్రజలు ఉన్నత స్వభావం కలిగి ఉంటారు. అపారమైన జ్ఞానం మరియు శారీరక శక్తి కలిగి ఉంటారు. కొన్ని గ్రంథాల ప్రకారం ప్రజల ఆయుష్ 1,00,000 సంవత్సరాల వరకు ఉంటుందని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. సత్యయుగంలో ప్రతి ఒక్కరూ సహజంగా ధర్మాన్ని అనుసరించేవారు కాబట్టి చట్టాలు లేదా అమలు అవసరం లేదు. నేరం, బాధ లేదా కలహం ఉండదు. సత్యయుగంలో ఆధ్యాత్మికత మరియు ధ్యానం జీవితానికి కేంద్ర బిందువుగా ఉంటాయి. ప్రజలు దైవంతో బలమైన అనుసంధానాన్ని కలిగి ఉంటారు మరియు దేవాలయాలు లేదా మత సంస్థల అవసరం ఉండదు, ఎందుకంటే దైవం ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా అందుబాటులో ఉంటుంది. ప్రకృతి ప్రపంచం సమృద్ధిగా మరియు సారవంతంగా ఉంటుంది. సమృద్ధమైన దృశ్యాలు, స్వచ్ఛమైన నీరు మరియు సరైన వాతావరణం ఉంటుంది. భూమి సమృద్ధిగా పంటలు ఇస్తుంది. సత్యయుగంలో సమాజం నైతికత, ధర్మం మరియు సత్యంతో నిండి ఉంటుంది. ప్రజలు సత్యం, సహనం మరియు క్షమను పాటిస్తారు. చట్టాలు మరియు శిక్షలు అవసరం లేకుండా ప్రజలు సహజంగా ధర్మాన్ని అనుసరిస్తారు. ప్రజలు స్వతంత్రంగా సుఖపడ్డ జీవితాన్ని గడుపుతారు. వారి జీవితం నైతికత మరియు ఆధ్యాత్మికతతో నిండి ఉంటుంది. వారు పెద్దవారిని గౌరవిస్తూ మరియు ఒకరినొకరు సహకరిస్తారు. ప్రజలు ప్రధానంగా సహజంగా ఉత్పత్తి చేసిన ఆహారాలను మాత్రమే తింటారు. పండ్లు, కూరగాయలు, గింజలు మరియు పప్పు దినుసులు వంటి సాత్విక ఆహారాలు ఎక్కువగా తీసుకుంటారు. ప్రస్తుత కాలంలో ఉన్న ఫుడ్ లేదా మాంసాహారం వారికి తెలియదు. ప్రజలు ముఖ్యంగా ధ్యానం మరియు యోగా ద్వారా దైవత్వంతో సంబంధం పెంపొందించుకుంటారు. సత్యయుగంలో ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. నదులు స్వచ్ఛంగా ప్రవహిస్తాయి మరియు భూమి సమృద్ధిగా పంటలు ఇస్తుంది. పర్యావరణం ఎంతో హరితంగా మరియు ఆరోగ్యంగా ఉంటుంది. సత్యయుగం అనేది అత్యంత పవిత్రమైన మరియు సత్యం, ధర్మం మరియు శాంతితో నిండి ఉన్న యుగం.
ఈ యుగంలో జీవితం నైతికత, ఆధ్యాత్మికత మరియు సహజమైన ఆహారాలతో నిండి ఉంటుంది. ప్రజలు దీర్ఘకాలం ఆరోగ్యంగా మరియు ఆనందంగా జీవిస్తారు. సత్యయుగాన్ని గోల్డెన్ ఏజ్ అనగా స్వర్ణయుగం అని కూడా అంటారు. ఈ యుగంలోని ప్రజలు పొడుగ్గా, దృఢంగా మరియు అందంగా ప్రకాశవంతమైన మెరుపుతో ఉంటారు. స్థిరమైన వస్తువులతో నిర్మించిన నగరాలు మరియు పట్టణాలలో ప్రకృతికి అనుగుణంగా జీవిస్తారు. ప్రజలు ఎలాంటి పోటీ లేదా దురాశ లేకుండా ఆధ్యాత్మికత సాధనాలు, కళలు మరియు చేతి వృత్తులలో నిమగ్నమై ఉంటారు. పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా మానవాళి అభివృద్ధికి ఆధునిక సాంకేతికత ఉపయోగపడుతుంది. ఎటువంటి కుల వ్యవస్థ లేదా సామాజిక సోపానక్రమాలు లేకుండా సమాజం సమానత్వంతో ఉంటుంది. పరస్పర గౌరవం మరియు ప్రేమతో కుటుంబ బంధాలు బలంగా ఉంటాయి. ప్రజలు వ్యాధుల నుండి విముక్తి పొందుతారు మరియు దీర్ఘ ఆరోగ్యవంతమైన జీవితాలను జీవిస్తారు. ప్రజలందరూ దృఢమైన ధర్మభావంతో దైవానికి లోతుగా అనుసంధానించబడతారు. ఈ విధంగా సత్యయుగం అనేది ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఇలా ఉండడం? చాలా బాగుంది కదా, ఇలా వింటుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మరి మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.